వంటింట్లో ఈ చిన్న ఒక్క పదార్థంతో మీకున్న దరిద్రాన్ని తరిమి కొట్టడానికి ఇదొక మంచి అవకాశంగా భావించవచ్చు. ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు, మీకు మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం దూరమయ్యి మీ ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. మన పెద్దలు చెబుతూ ఉంటారు, కొన్ని కొన్ని విషయాలు మనం నమ్ముతూ ఉంటాము, కొన్ని కొన్ని విషయాలు కొందరు పట్టించుకొని పట్టించుకోలేరు. అవి కొన్నిసార్లు మనల్ని ఆశ్చర్యపోయేలా కూడా చేస్తాయి. వాటిలో ఒకటే ఇది. వంటింట్లో ఈ చిన్న పదార్థంతో దరిద్రాన్ని తరిమి కొట్టవచ్చు. అవును, మీరు వింటున్నది నిజమే. ఇది ఏం పదార్థం, ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆ వీడియోని పూర్తిగా చూసినప్పుడే మీకు ఏం చెప్తున్నామో అనేది అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇంట్లో సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి సమస్యలు అనేవి సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలకు పరిహారాలు కూడా ఉంటాయి. మనం ఆలోచించి చేసే ఆ మనకు పరిహారం అనేది దొరుకుతుంది. ఆగరబాగరగా చేస్తూ ఉంటే మనకు ఎలాంటి పరిహారాలు దొరకవు. ఏ పని చేయాలన్నా మనకి ఏ దారి కూడా కనిపించని పరిహార సమస్యలు కూడా ఉంటాయి. ఎంత పెద్ద సమస్యలైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీకున్న దరిద్రం అంతా దూరమయ్యి ఇక మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొలుగుతాయి. మనలో చాలా మందికి డబ్బు సమస్యలు, ఉద్యోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, చికాకులు ఉంటాయి. ఇటువంటి సమస్యల నుండి బయటపడేందుకు కొన్ని సులభమైన వంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. అందులో ఇది ఒకటి. ఇంటి నియమాలు మన పూర్వీకులు చెబుతూనే ఉంటారు. వంటగదిలో ఉండే ఈ కొన్ని మసాలా పదార్థాలతో చేసుకునే ఈ చిన్న పరిహారం. ఈ మసాలా పదార్థాలతో చేసే పరిహారం వల్ల ఈ మంచి జరుగుతు జరుగుతాయని మన పూర్వీకుల యొక్క నమ్మకం. ముఖ్యంగా నల్ల మిరియాలతో చేసే పరిహారం అనేది చాలా ఎక్కువ ప్రభావం అనేది చూపిస్తుంది. అలాగే నల్ల మిరియాలతో చేసే కొన్ని చిన్న చిన్న పనులు జీ జీవితంలోనున్న ప్రతికూల ప్రతికూలను తగ్గించడంలో సహాయపడుతున్నాయి. ఉదాహరణకు నల్ల మిరియాలు గింజలను తీసుకొని వాటిని తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోవాలి. ఏడు గింజలను ఇంటి లోపల ఏదో ఒక ఖాళీ ప్లేస్లో గింజలను మనం ఉంచాలి. అలా చేయడం వల్ల మనకున్న నరదృష్టి అనేది దూరం అవుతుంది. ఐదవ గింజను పైకి విసిరివేయాలి. ఇది కూడా చెడు శక్తిని మనకు మన నుంచి దూరం చేస్తుంది అని మన పెద్దల యొక్క నమ్మకం. ఇంట్లో శాంతి నెలకొలగాలి అనుకునేవారు ఎనిమిది నల్ల మిరియాలను తీసుకొని ఖాళీ మూలలో కాల్చివేయాలి. మీకున్న శనిదోషం అనేది మీకు ఈ ఏడు మిరపకాయలను కాల్చడం వలన మీకున్న శనిదోషం అనేది దూరం అవుతుంది. అలాగే కొందరు శివలింగంపై మిరియాలను లేదా ఏడు ఎండు మిరపకాయలను సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు అనేవి దూరమవుతాయి అనేవి భక్తుల యొక్క నమ్మకం. కెరియర్లో సమస్యలు ఎదుర్కొనే వారికి ఇలా చేయడం వలన మీకున్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. పడుకునే ముందు తలదిండు కింద నల్ల మిరియాలను ఉంచుకోవడం వలన మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే శివుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇంటిలో సుఖశాంతులు రావడంతో నల్ల మిరియాలను కర్పూరంలో కలిపి వెలిగించడం వలన మీకున్న దృష్టి ప్రభావం, దురదృష్టి, శని దృష్టి అనేది దూరం అవుతుంది. చెడు దృష్టి నుంచి కాపాడుకోవడానికి ఏడు సార్లు ఏడు మిరపకాయలతో వ్యక్తిపై తిప్పి ఎవరికైతే ఈ చెడు దృష్టి అనేది దూరం అవ్వాలి అనుకుంటున్నారో వారిపై తలపై నుండి ఏడు మిరపకాయలను తీసుకొని, ఆ ఏడు నల్ల మిరియాలను తీసుకొని ఆ వ్యక్తి తల చుట్టూ ఏడు సార్లు తిప్పివేయాలి. ఇలా తిప్పడం వలన వారికి ఉన్న చెడు దృష్టి అనేది దూరం అవుతుంది. ఆ తరువాత వాటిని కాల్చివేయడం వలన వారికి ఉన్న దృష్టి మొత్తం దహనం అయిపోయినట్టు వారి యొక్క దృష్టి కూడా మొత్తం తగ్గిపోతుంది. అలాగే ఈ యొక్క నాణాలతో చేసే పరిహారం వలన కూడా మనకు చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. కొందరు ఒక రూపాయి, ఐదు రూపాయలు లేదా రాగి నాణేలతో చేస్తూ ఉంటారు. ఎలా అయినా సరే మనం నాణేలతో చేసే పరిహారం వలన మనకున్న చెడు దృష్టి అనేది దూరం అయ్యి మన ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపై, మన కుటుంబంపై కలుగుతుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. అవి పదకొండు రూపాయలతో పాటు మిరపకాయలు నల్లగుడ్డలో కట్టి దానం చేస్తే చాలు. ఇక మీరు ఆ రోజు నుండి మీకున్న చెడు దృష్టి, దృష్టి అనేది మొత్తం తొలగిపోయి మీకు ఏ దోషం ఉన్నా తగ్గిపోవడం ఖాయం. ఇలాంటి పరిహారాలు సంప్రదాయబద్ధంగా నిర్వహిస్త నిర్వహించుకుంటే చాలు, నియమనిష్టలతో చేస్తే చాలు. మనకే పరిహారం అయినా నియమనిష్టలతో చేస్తే చాలు, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది శాస్త్రీయ ప్రకారంగా నిర్వహించబడింది. మన పండితులు చెబుతూ ఉంటారు, ఏ పని చేసినా నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైతే నియమనిష్టలు పాటిస్తూ పరిహారాలు చేసుకుంటారో వారికి వారి కుటుంబంపై అమ్మవారి యొక్క అనుగ్రహం వారిపై ఎప్పుడూ ఉంటుంది. మీకున్న శనిదోష నివారణకు ఈ పదకొండు రూపాయలతో పాటు మిరపకాయలను నల్లగుడ్డలు కట్టి దానం చేయండి. ఈ పరిహారం అనేది శనివారం రోజున సాయంత్రం సంధ్యావేళ సమయంలో చేసుకోండి. ఖచ్చితంగా మీకున్న శని దోషం అనేది దూరం అయ్యి మీకు మీ కుటుంబంలో మంచి గుణగణాలు మీరే చూస్తారు. మీ కుటుంబంలో మార్పును కూడా మీరే చూస్తారు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది కాబట్టి ఇక డబ్బుకు లోటు అనేది ఉండదు. ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.